యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా పులివెందుల తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు మందకృష్ణ మాదిగ సభ్యులు అంతా కూడా మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ మీడియా సమావేశంలో వారు ఏం మాట్లాడారు అంటే, రేపు మందకృష్ణ మాదిగ వస్తాడు అంట. ఈ మందకృష్ణ మాదిగ వచ్చి ఆత్మీయ సమావేశంలో పాల్గొంటాడు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశానికి మందకృష్ణ మాదిగ హాజరు అవుతారు. ఆయన హాజరై తన సందేశాన్ని ఇస్తారు. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు మద్దతుగా నారా చంద్రబాబు నాయుడికి మేము విజయానికి కృషి చేసేందుకు మా మద్దతు ఎన్డీఏ కూటమికి ఉంటుంది. అటు తర్వాత ముఖ్యంగా పులివెందుల నియోజకవర్గం విషయానికి వస్తే బీటెక్ రవి గెలుపు కోసం పులివెందుల నియోజకవర్గంలోని మాదిగలు అంతా కూడా కృషి చేసేందుకు మా వంతు ప్రయత్నం చేస్తాము అని ఆ సభ్యులు మాట్లాడారు. ప్రస్తుతం హాట్ టాపిక్గా పులివెందుల్లో జరుగుతున్న పరిస్థితులు ఏమిటి అంటే, మందకృష్ణ మాదిగ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేస్తే పులివెందుల్లో మాదిగలు బీటెక్ రవి గెలుపు కోసం కృషి చేస్తారు. అదే విధంగా నారా చంద్రబాబు నాయుడు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మాదిగలకు సంబంధించిన అన్ని నియమ నిబంధనల ప్రకారం, రిజర్వేషన్ల ప్రకారం, పథకాల ప్రకారం అన్నీ వర్తింప చేస్తారు అని హామీ మేరకు మేము ఎన్డీఏ కూటమికి మద్దతు ఇస్తూ ఉన్నాము అని, అందులో భాగంగా పులివెందుల నియోజకవర్గంలో బీటెక్ రవిని గెలిపించేందుకు కృషి చేస్తాము అని వారు మీడియా సమావేశంలో మాట్లాడారు. చూడండి ఈ వీడియోలో ఇలా.
ఎంఆర్పీ జిల్లా అధికార ప్రతినిధి. ఈరోజు పులివెందుల టీడీపీ బీటెక్ రవి గారి ఆఫీస్ యందు మీడియా సమావేశం ఏర్పాటు చేయడం కారణం ఏమిటంటే, రేపు అనగా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఎన్డీఏ కూటమికి మద్దతులో భాగంగా రేపు మాదిగ మాదిగ ఆత్మీయ సభ ఏర్పాటు చేయబోతున్నారు. ఇక్కడ ఆ సభ ఎట్లుంటుందంటే, ఎన్డీఏ కూటమికి ఏ విధంగా మేము మద్దతు ఇచ్చినాం, ఎన్డీఏ కూటానికి ఎస్సీ మాదిగలంతా ఎందుకు ఓటేయాలా, మరి గత ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మాదిగలకు ఏ విధంగా న్యాయం జరిగింది, మరి అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు మాదిగలకు ఏమీ అన్యాయం చేశాడు అనే విధానంతో కూడా రేపు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు సభా వేదిక పైన మాట్లాడతారు. కాబట్టి మేము ఈ పులివెందుల నియోజకవర్గంలో బీటెక్ రవి గారికి ఎన్డీఏ కూటమికి మద్దతు ఇచ్చి మరి ఆయా పల్లె గ్రామాలలో కూడా ఎంఆర్పిఎస్ ప్రచారం చేస్తున్నా మరి బీటెక్ రవి గారిని మరి ఎంపీ అభ్యర్థిని కూడా అత్యంత మెజారిటీతో గెలిపించాలనే ముఖ్య ఉద్దేశంతోనే మేము పులివెందుల్లో ఎంఆర్పిఎస్ తరఫున కూడా ప్రచారం చేస్తున్నాం.
ఈ ప్రచారం చేసి ఎన్డీఏకి మద్దతు ఇవ్వడం ముఖ్య కారణం ఏమిటంటే, గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు మాదిగలకు తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు మరి ఎన్నో సంక్షేమ ఫలాలు అందే విధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీకి అన్ని కులాలకు కూడా లోన్లు మంజూరు చేసి వాళ్ళ అభివృద్ధిని వాళ్ళు చైతన్యపరుస్తూ మరి మమ్మల్ని ముందుకు తీసుకుపోయే ప్రక్రియలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్య పాత్ర పోషిస్తున్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీ కార్పొరేషన్లో మూడు విభాగాలు చేశాడు. మాల, మాదిగల రెండు ఉపకులాలకు. ఒక్క రూపాయి కూడా ఐదు సంవత్సరాలు అయితున్నా కూడా ఒక్క రూపాయి కూడా బ్యాంక్కి రుణాలు మంజూరు చేయలే. డప్పు కళాకారులు గతంలో చంద్రబాబు నాయుడు గారు చేతి వృత్తులు కళాకారులకు పింఛన్లు ఇస్తా అన్నాడు, చెప్పు కుట్టేదానికి, డప్పు కొట్టేదానికి. దానికి కూడా ఒక రూపాయి కూడా ఇవ్వలే. అంటే కొత్త లోన్ కొత్తవి కూడా మాకు ఇచ్చేదానికి కూడా లేదు. ఎస్సీ కార్పొరేషన్లో నిధులు ఉన్నప్పుడు కూడా మా నిధులను అందరికీ కూడా అమ్మఒడి, వైఎస్ఆర్ ఆసరా, రైతు భరోసా ఇట్లాంటి పథకాలన్నిటి కూడా వాడి కనీసం ఐదేళ్లలో మాదిగల్లో ముంచినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మరి మేము అన్ని కాంప్రమైజ్ చూస్తే గతంలో చంద్రబాబు నాయుడు గారు ఏబిసిడి వర్గీకరణ చేసి మాదిగలకు నిజంగా న్యాయం చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు ఎస్సీ రిజర్వేషన్ కల్పించి ఇరవై రెండు వేల మంది మాదిగలకు ఉద్యోగాలు వచ్చినాయి. డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వతంత్రంలో ఎప్పుడు కూడా రాలేదు. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా అనేక రంగాలుగా విధాలుగా మా నాయకుడు మన్నశ్రీ మందకృష్ణ మాదిగ గారు రిజర్వేషన్ కోసం పోరాటం చేస్తున్నప్పటికి కూడా ఏ వేదికలో కూడా జగన్మోహన్ రెడ్డి మేము మేము ఏబిసిడి రిజర్వేషన్కు కట్టుబడి ఉన్నామని చెప్పి ఏ సభలో కూడా చెప్పినటువంటి దాఖలాలు లేవు. మేము చూసినాం. అది చేయకపోగా మాదిగల పైన అత్యాచారాలు, మానభంగాలు, హత్యాకాండాలు జరుగుతున్నప్పుడు కూడా ఎస్సీ ఎస్టీ యాక్ట్ కేసు ఉన్నప్పుడు కూడా మా మీద కనీసం ఎస్సీ ఎస్టీ యాక్ట్ కేసు పెట్టినా కూడా నిరుపయోగంగానే మాత్రమే నామాత్రంగానే ఉంది తప్ప మాదిగలకు అనుగదొక్కే విధంగా చేసినాడు తప్ప ఏ రోజు కూడా మమ్మల్ని పైకి తీసుకొచ్చే విధంగా కూడా జగన్మోహన్ రెడ్డి చేయలే. మాకు చాలా బాధాకరం, అన్యాయం జరిగిందని చెప్పేసి ముఖ్య ఉద్దేశం దాంట్లోనే డాక్టర్ సుధాకర్ ఒక దళితుడు మాదిగ, మరి ఆయన కరోనా వచ్చినప్పుడు చిన్న మాస్క్ కావాలని చెప్పేసి బహిరంగ ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. తప్పులేదు కదా. ఇప్పుడు అతను కూడా బ్రతకాల, అతను కూడా ఆయన ప్రాణాలు రక్షించుకోవాలంటే కరోనా పేషెంట్ చూడాలంటే మాస్క్ అవసరం అని చెప్పేసి అడిగితే అతన్ని నడి రోడ్లో దిగ్బంధం చేసి కొట్టడం జరిగింది, మానసికంగా హింసించడం జరిగింది, అతను చనిపోవడం కూడా జరిగింది. రీసెంట్గా అనంతబాబు ఎమ్మెల్సీ ఒక దళితుడిని చంపి డోర్ డెలివరీ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు పక్కన కూర్చోబెట్టుకున్నటువంటి వ్యక్తి. అంటే అరాచకాలను సృష్టించే వాళ్ళను కూడా దగ్గర కూర్చోబెట్టుకుని దళితులపైన దాడులు జరుగుతున్నా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్పందించలేదంటే ఇది నిజంగా ఏ పార్టీకి మీ నిదర్శనం మీ పార్టీ అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇన్ని అరాచకాలు ఇన్ని సృష్టించినా కూడా మేము ఇంతవరకు కూడా ఐదేళ్ల కాలంలో మేము శాంతియుతంగా ఉద్యమాలు చేస్తున్నప్పుడు కూడా మా పైన అనేక రకాలుగా కేసులు పెట్టి మా ఉద్యమాలను అణచివేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మేము ఒక్కటే చెప్పదలుచుకుంటున్నాం, తెలుగుదేశానికి మరి జగన్మోహన్ రెడ్డికి ఏంటి తేడా అని చెప్తే ఇరవై రెండు సంక్షేమ ఫలాలు మాకు అన్యాయం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇరవై రెండు సంక్షేమ ఫలాలు దూరం చేసినటువంటి వ్యక్తి, అభివృద్ధికి నోచుకోలేనటువంటి వ్యక్తి, మాకు అభివృద్ధి ఏంటో చేసి చూపలేని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి మేము ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఇరవై రెండు సంక్షేమ ఫలాలు మేము ఇచ్చినాము, మళ్ళా ఇస్తాము, మాకు ఎన్డీఏకు సపోర్ట్ చేయండి అని చెప్పేసి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారిని అడగడం జరిగింది. ఆయన ఆషామాషిగా ఏం మేము మద్దతు ఇవ్వలేదు. ఇరవై రెండు సంక్షేమ ఫలాలు మా డిమాండ్లను కూడా మీరు అంగీకరించి ఒప్పుకుంటేనే మా ఎన్డీఏ కూటానికి మా మాదిగలు సపోర్ట్ చేస్తారు, వికలాంగులు కూడా మీకు ఓట్లు వేస్తారని చెప్పి ఖచ్చితంగా రెండు వందల యాభై మంది సభా వేదికలో నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఇరవై రెండు సంక్షేమ ఫలాలు నేను ఇస్తా అని మాట కట్టుబడి ఏబిసిడి వర్గీకరణ కూడా నేను చేస్తాను కేంద్రం ఎప్పుడైతే ప్రకటించిందో రాష్ట్ర వ్యాప్తంగా కాదు జిల్లా వ్యాప్తంగా పరిశీలన చేసి జనాభా పరిపాలన ప్రకారం నేను ఏబిసిడి వర్గీకరణ చేయడానికి సిద్ధంగా ఉన్నాను, ఇది ఒక్కసారి మాకు ఎన్డీఏకి సపోర్ట్ చేయండి, అది జనసేన కావచ్చు, టీడీపీ కావచ్చు, బీజేపీ కావచ్చు అని చెప్పేసి ముక్త ఖండంతో ఇప్పుడు ఏ రోడ్లో చూసినా, ఏ రోడ్డు బహిరంగ సభలు చూసినా, మరి ఎక్కడ రోడ్లో రోడ్ షో చూసినా కూడా ఏ ఎప్పుడు కూడా ఎంఆర్పిఎస్ తలసినట్టు రోజే లేదు నారా చంద్రబాబు నాయుడు గారు. నిన్న కడపలో చూసినా మీకు ఇచ్చిన మాట ఏబిసిడి వర్గీకరణ నేను చేస్తానని చెప్పి ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి ఏబిసిడి వర్గీకరణ గురించి ఏ సభా వేదిక కానీ ఒక ప్రెస్ మీట్లో కానీ చెప్పినటువంటి దాఖలు లేవు. నిన్ను ఏ విధంగా నమ్ముతారు? ఈ రోజు మీకు ఆ మాది ఓట్లు కావాలని చెప్పేసి ఈ రోజు చీలికలు చేసి మాది ఓట్లు వేయించుకొని గద్దెనెక్కాలని చూస్తే కృపద్దార్ జాగ్రత్తగా ఉండాలా. మేమంతా ఎన్డీఏకి సపోర్ట్ చేస్తున్నాం. బీటెక్ రవి గారిని కూడా ఈ పులివెందుల్లో మా మాది ఓట్లు ఎన్నుండే సాయశక్తులలో ప్రయత్నించి మేము ఖచ్చితంగా బీటెక్ రవి గారిని గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉండని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.